హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఏంటి నన్ను తిడుతున్నారు, జుట్టు ఎక్కువైపోయింది కటింగ్ చేయించండి అని చెప్పేసి. ఈడైతే మరీ దారుణంగా ఉంది బూచోల్లాగా. నీకు మేక్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నాను రవలి.
వద్దురా బాబు, ఆడికి చెప్తాను ఆడిస్తాడు, నువ్వేం చెప్పుకో.
ఎవరు ఆడికే నేను చెప్పి చేపిస్తాను అనుకున్నాను.
కటింగ్ షాప్
మొత్తం ఇలా తీపిచ్చి ఇలా తీపిచ్చి మధ్యలో కొన్ని ఎప్పించి, ఏం లేదు వీడికి ఇలా అన్నాను అనుకోండి జుట్టు తగులుతుంది.
కుళ్ళు వస్తుంది గైస్ ఈడికి, ఏదో నాకు అర్థమైంది,
నేను ఇలా అన్నాను అనుకోండి అసలు నాకు జుట్టే కనిపించట్లే, ఏదో నాలుగింటికి ఇలా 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 కవర్ చేస్తున్నా. లేదు ఆయన, ఒరే నేను ఎలాగో మేక్ ఓవర్లు చేసుకోలేను, జుట్టు లేదు కాబట్టి.
అందుకే డిప్ప కటింగ్ కొట్టించేద్దామని చూస్తున్నావు ఇప్పుడు.
నీకుంది కాబట్టి మంచిగా చేయించు రావాలి, చేపిస్తా. 2 నెలల కటింగ్ చేయించాల్సిన పని ఉండదు.
ఓకే
ఇది చూసారా, డబ్బులు సేవ్ అవుతున్నాయంటే చాలు, ఎలా అయినా చేయించమంటాడు. సరే పద వెళ్దాం. మేక్ ఓవర్ డ్రాప్ అవుతున్నాను ఇప్పుడు.
ఏ
ఆ జుట్టు తేడా వచ్చిందనుకో అది పెరిగేదాకా దొబ్బుతూ ఉంటావు నన్ను, అందుకని వద్దులేరా.
అయ్యో పర్లేదు నీకు అప్పుడు పర్లేదు 2 నెలల వరకు ఎలా ఉండదు కదా.
ఎందుకు వచ్చి కటింగ్ ట్రిమ్మింగ్ కూడా అయిపోయింది. ఇది ఇంకా కటింగే అవ్వలేదు. చేస్తానులే అనుకున్న 4 ఇంటుకులు అలాంటివి చాలా స్పీడ్గా కట్ చేస్తారు. వీడు బాగానే ఉన్నాడు కటింగ్ చేయించిన తర్వాత.
నేను ఎప్పుడు బాగానే ఉంటాను రా.
నేనే బొచ్చు పీకేసిన కోళ్ళ అయిపోయింది నా పరిస్థితి.
నేను అదే అనుకున్నాను రా ముందు.
మొత్తం ఊడిపోయినా బాగుండరా వాళ్ళు, సగం సగం ఉంది, నాకు అదే చిరాకు వస్తుంది.
నేను కూడా సమ్మర్ అండ్ డిప్ప కటింగ్ కొట్టించా.
డిప్ప కటింగ్ ఏం కాదు, ఇదిగో ఎంత జుట్టు ఉంటే ఇంకేంటి.
అంత కూడా లేకపోతే ఇంకా నీలాగే ఉంటాను నేను కూడా.
నాకు కటింగ్ చేయించక ముందు ఉంది నాకు ఇంత జుట్టు.
Self troll.
Inorbit mall చూడండి ఎంత అందంగా ఉందో. నిన్న ఏఎంబి అయిపోయింది, ఈరోజు ఇనార్బిట్. ఎందుకంటే ఈ మనిషి నిన్న
గురు అదేదో వదలలేదు మమ్మల్ని.
ఇదా ఎయిర్ ప్యూరిఫైర్ అనమాట. ఇలా చెత్త ఎయిర్ తీసుకుని మంచి ఎయిర్ బయటికి పంపించింది.
ఎయిర్ ప్యూరిఫైర్ కాదే
ఎస్ ఏ కానీ ఏఎంబి కన్నా ఇనార్బిట్ అందంగా అనిపిస్తుంది మళ్ళీ నాకు కదా.
అదేనా తెలుసారా నీకు? క్లాస్
అదేంటంటే పైన మొత్తం ఇలా ఓపెన్గా ఉంటుంది, ఇది ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఉంటుంది, బాగుంటుంది. కటింగ్ చేయించాక భలే ఉన్నారు ఆ టీ షర్ట్, అది ఏదో పోలీస్ కటింగ్ లాగా.
పోలీస్ కటింగే చేయించాను రా, సమ్మర్ కటింగ్, పోలీస్ కటింగ్ కాదు, చల్లగా ఉంటుంది.
నేను ఏ కటింగ్ చేయించినా అలాగే ఉంటుంది నిరుపప్పలాగా. అదేంటో
యాక్చువల్గా ఇది సమ్మర్ కటింగ్ కాదు, టైగర్ కటింగ్ కాదేమో.
నేను అసలు ఇన్వాల్వ్ కూడా అవ్వాలి నీ కటింగ్లో.
ఆ షోరూమ్కి వెళ్దామా?
ఇది చాలాసార్లు చూపించాను మా వాళ్ళకి, వేరే వాడు ఎందుకు మాయా అంటున్నారు, నేను ఇంక సైలెంట్గా ఉన్నాను. H&M home అని ఉంది, అర్మానీ ఎక్స్చేంజ్ బ్రాండ్కి వచ్చాం.
1000.
ఇది ఏంటంటే చాలా ప్రీమియం కాస్ట్లీ బ్రాండ్ అనమాట. ఒక టీ షర్టు ఏమైనా షాక్లో ఉన్నావేంటి?
ఇటు చూపించి ఈ మనిషి ఎక్స్ప్రెషన్ చూపించి, జస్ట్ షాక్లో ఉన్నాడు
ఏ
షర్ట్ 12,000 ఏంటి మాయా?
అంతే.
ఈ ఒక్క షర్టు 12,000 అంట.
మాయా నేను పాతకాలపులో వేసుకున్న టీ షర్ట్ చూడు మాయా, ఇది నేను పాతదైపోతే వేసుకుంటాను మాయా.
అయ్యా ఇది ఎలా ఉంది తెలుసా, షోరూముల్లో పనిచేసుకునే వాళ్ళు వేసుకునే టీ షర్ట్లా ఉంది. ఎంత ఇది?
జస్ట్ 9,000.
ఓ that's it. ఏమైనా నీలోఫర్లో టీ ఇప్పిస్తాను తీసుకొచ్చాడు. ఎలాగో బిల్లు మౌలి మాయ కడతాడని నేను వచ్చేసా. ఇది చూడండి అసలు ఎంత బాగుందో ఇది. మనం లాస్ట్ టైం సరిగ్గా చూడలేదు మనం. లోపల చిన్న చిన్న వైర్ల కింద అలా ప్రతి బాల్ని పట్టుకుని ఉందన్నమాట. ఏం కట్టారులే ఇది మాత్రం. కింద మళ్ళీ ఆ వెల్డింగ్ గట్ట చేసినట్టుంది. ఆ పైన ఏమో బాల్, ప్రతి బాల్కి వైర్ ఒకటి వచ్చి ఆ వైర్ ఇలా పైకి గాలి అలాడు.
సూపర్. ఇది మైండ్ స్పేస్ ఫ్లైఓవర్ అనమాట, జూబ్లీ హిల్స్కి దిగేది. దాని పక్కనే మిలానో ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఉంటాయి. ఇక్కడ మిలానో చూసారా? ఇక్కడ మీరు చూసుకుంటే Milano ice cream 100% fresh Italian gelato అని ఉంది.
గురు లోపల
అంటే ఏంటి, ఇందులో షుగర్ ఉండదా?
ఐస్ క్రీమ్ వేరు, జెలాటో వేరు మాయా. ఐస్ క్రీమ్ లోనే ఏంటంటే ఓవర్ షుగర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, జెలాటోలో అలా ఉండదు. జెలాటో మనకి కొన్ని ఫ్రెష్ ఫ్రూట్స్ తో చేస్తారు.
షుగర్ కాదా?
జెలాటో అనేది అంటే లైక్ ఇప్పుడు ఐస్ క్రీమ్స్ షుగర్స్ తిన్నోళ్ళు ఆల్టర్నేటివ్ గా తింటారు ఇది. నీకు అర్థమైందా?
ఓకే, షుగర్ పేషెంట్లు కూడా లైట్ కట్టేసారంటే మూసిపడి దెబ్బరేమో, పదండి త్వరగా వెళ్ళి చూద్దాం. అంటే ఇది షుగర్ పేషెంట్లు తిన్నా షుగర్ రాదంట మరి,
అలాగని చెప్పేసి షుగర్ పేషెంట్లు తినేయకండి అమ్మ, షుగర్ పేషెంట్ అలాంటిది ఏం లేదు, మేము డాక్టర్లు కాదు అసలుకే.
తెలియదు మనకు కూడా. షుగర్ అయితే ఉండదు ఇందులో. వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నాయి. ఇక్కడ మనం మొత్తం 4 ఐటమ్స్ యాడ్ చేస్తాం. ఇప్పుడు వీటి పేర్లు మౌలిమాయ చెప్తాడు. ఇదేంటమ్మా?
ఇది వచ్చరికి క్రంచ్ స్లైస్ మాయా.
ఏ తెలుగులో చెప్పు, అదే మామూలు ఇంగ్లీష్లో చెప్పు.
క్రంచ్ స్లైస్ ఇంగ్లీష్లోనే చెప్పాను మాయా.
క్రంచ్ స్లైసా?
Crunch slice,
okay. ఇది వచ్చేసరికి ఒక కప్పులో 2 స్కూప్స్ వేయించుకోవచ్చు, 2 ఫ్లేవర్లు వేయించుకోవచ్చు అంట.
Truffle and pistachio.
truffle and pistachio, mango and raspberry.
Truffle and pistachio, mango and raspberry,
ఇది వచ్చేసరికి డాన్ విటో అండ్ ఇంకేదో ఉంది caramel, Caramel, Don Vito and caramel.
అదే అది caramel. అప్పుడు వరుసగా టేస్ట్లు చూసి చెప్తారు అనమాట కుర్రోళ్ళు. ఇది మౌలిమై తిని చెప్తాడు.
Actually ఇప్పుడు మన డైమండ్ కట్టలు ఇచ్చారు కదా,
దా తిను. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఏంటి తిన్నాం, ఇదేనా?
ఆ క్రంచ్ స్లైస్ తిన్నాం.
గుర్తే లేదు.
బట్ ఒకసారి
ఇందులోనే డిఫరెంట్గా ఉంటున్నాయి, వేరు వేరుగా చాలా ఉన్నాయి.
అమ్మో ఎంత గట్టిగా ఉందేంటి ఇది, చాలా గట్టిగా ఉంది.
ఈ రోజు ఇది ఉంది, అయినా మనం ఎప్పుడు మూసేసే టైంకి వస్తాం.
ఈ క్రంచ్ స్లైస్కి ఐస్ క్రీమ్కి ఏంటి డిఫరెన్స్?
అంటే ఏం లేదు మ్యామ్, ఇప్పుడు చాలామంది ఈ ఐస్ క్రీమ్ లాగే ఉంటుంది, కాకపోతే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్ పైన వేసిన లేయర్ చూసావా, ఇది ఒక లేయరు, కింద ఒక లేయరు, లోపల ఉన్న నట్స్ అవన్నీ ఉంటాయి.
ఓకే
సేమ్ నీకు ఐస్ క్రీమ్ ఫీల్.
తిను గురువు, ఎలా ఉందో చెప్పు. Dead beer,
risk చేస్తున్నాడు జలుబు ఉంది కదా.
the beer is dead. ఎందుకు వచ్చామంటే మెయిన్ రీజను కుర్రోడికి జలుబు చేసిందంట.
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని తీసాడు ఇప్పుడు.
బాగుంది
కాదు చెప్పింది వలిగినే.
కాదు, ఎలాగో 1 వీక్ ఉండిద్దంట, తగ్గదు. ఇది వైరల్ ఫీవర్ జలుబు అనేది 1 వీక్ పక్కా ఉండిద్ది, ఎన్ని చేసినా తగ్గదు. అందుకే పెరుగుద్దేమో ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. నెక్స్ట్ ఇందులో ఇవి టేస్ట్ చూద్దాం. ఏంట్రా దీని పేరేంటన్నావు? చాక్లెటా?
పిస్తాషియో అండ్
ట్రఫుల్. ట్రఫుల్ అంట. సూపర్ ఉంది.
ఐస్ క్రీమ్కి దీనికి డిఫరెన్స్ తెలుస్తుందా నీకు?
ఐస్ క్రీమ్ దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఒకటి మాత్రం సేమ్, రెండు చాలాగా ఉన్నాయి,
ఇంకా నయం.
రెండు తీయగా ఉన్నాయి.
ఇది మాత్రం గడ్డగట్టించేసింది.
అది ఐస్ క్రీము, ఇది ఐస్ క్రీమ్.
పిస్టాచో పిస్టాచో
పిస్తా పప్పు.
ఓకే, బాగానే ఉంది. ఇది మెయిన్, నాకు ఇది నచ్చింది చూడగానే. ఫ్రూట్ బేస్డ్ అంటే ఇది mango raspberry direct fruit pulp చేసి దాంతో ఐస్ చేస్తారా? నిజమేనా?
ఏ పిస్తా బాగుంది బ్రో.
పిస్తా నాకు రెండు ఒకేలా అనిపించింది తింటుంటే.
కాదు కాదు, మేబీ
మరి స్పూన్ గుండిపోయిందేమో ఇదే. మ్యాంగో టేస్ట్ చూద్దాం.
వాటర్ ఎక్కువ తగులుతుంది.
ఒరే వాటర్ కాదురా, నిజంగా బంగినపల్లి తిన్నట్టే ఉందిరా, చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని.
బాగుందా?
పర్వాలా బాగుంది. ఫ్రూట్ తింటున్న ఫీల్ అలా వచ్చేస్తుంది అయ్యా. నెక్స్ట్ ఈ రాస్బెర్రీ పుల్లగా ఉంది రాస్బెర్రీ, పుల్లగా లోపల సీడ్స్ తగులుతున్నాయి మనకి.
రాస్బెర్రీ
రాస్బెర్రీ లోపల ఉంటాయి చూడు.
పల్పు
ఇంకొంది ఇక్కడ ఏదో డైరెక్ట్ రాస్బెర్రీ వేసాడు. ఇదిగోండి ఇది రాస్బెర్రీ వేస్తారు. ఇంకోటి ఏంటంటే మనకి మామూలుగా ఐస్ క్రీము స్కూప్స్ ఉంటాయి, వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ చిన్న స్పూన్లా ఉంది, ఆ స్పూన్తో తీసి పెట్టేస్తున్నారు.
ఇటాలియన్ స్టైల్, ఇటాలియన్ స్టైల్
అది ఇటాలియన్ స్టైల్, అది ఇటాలియన్ స్టైల్ స్కూప్ అంట.
ఇది కంప్లీట్ ఫ్రూట్ కాదు.
పర్లేదు బాగానే ఉంది. ఇవి ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగున్నాయా?
ఇది బటర్ స్కాచ్ అది ఒకేలా ఉంటుంది కదా
వలి తోపు ఉంది. చూసే వాళ్ళకి ఇది ఎలా ఉందో అర్థం అవ్వాలంటే ఆల్పెన్లీబే చాక్లెట్స్ ఎప్పుడైనా తినుంటే <laughs> సేమ్ అలా ఉంది.
ఆల్పెన్లీబో మా స్కూల్లో తెగ తినేవాడిని.
బ్రో.
బాగుంది.
తిను బ్రో.
సడన్గా ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, అందుకనే వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు. బాయ్ మాయా. ఏంటి లోపల ఏంటి బేస్బాల్ బ్యాట్ ఏంటి? బేస్బాల్ బ్యాట్తో నీకు పని ఏంటి?
అలా తిరుగుతూ ఉంటాం కదా మా సేఫ్టీ కోసం.
ఎవడన్నా తేడాగా వస్తే బేస్బాల్ బ్యాట్ తీసేద్దామని.
తీసేయడమే.
గాయస్ మీరు అనుకున్నంత మంచోడు కాదు గాయస్ ఈ మనిషి. అయ్యో బాబోయ్, ఆడేవాడు నువ్వేమన్నా బేస్బాల్?
లీక్ అవుతుంది ఇది. పడే లీక్ అయితే.
ఏంటి అసలు అది?
Wireless waterless dry wash foam.
కొంటాడు వాడు, ఒకసారైనా వాడేవా? నిజం చెప్పు, నీ బాడీకి వాడేవేంటి?
వాడాను, కంపు కొడుతుంది. చీ, కార్కి, కార్ బాడీకి.
కారు బాడీ స్మెల్ నీకు వస్తుందా?
మా ఇక్కడ చూడు మా.
సాయి మౌలి, అబ్బో ఒకప్పుడు ఆడేవాడు ఏంటి బేస్బాల్? సరే ఇది తీసుకో బ్రో, ఇది లోపల పెట్టే బ్రో. Bye bro, thanks for coming.
నా జలుబు మీ వాడికి కూడా అంటించాను.
నీకు మంచిగా మేము చూసుకున్నామని నేను అనుకుంటున్నాం. బొమ్మ చాలా బాగుంది. కాంతారానా?
తాగు తాగు, మీ వాడికి జలుబు అంటించా బ్రో,
వచ్చినందుకు గిఫ్ట్ ఏమైనా ఇచ్చాడంటే నాకు రోగాలన్నీ ఇచ్చి వెళ్తున్నాడు.
పోన్లే తాగి, పోన్లే, అదో గుర్తు, నువ్వు నాకంటించుకో.
అందుకోసం.
అరే ఎంత తాగేసాడో చూడు.
బో
అంటే ఒకేసారి అయిపోవాలని.
బాగానే ఉంటుంది ఇది కొంచెం.
బాబం చేస్తుంది
బాగా
మాయా బాయ్, మళ్ళీ ఎప్పుడు వచ్చేది?
నువ్వే వస్తావుగా.
ఎక్కడికి? చూద్దాం.
అదే కలిసి వస్తాం మళ్ళీ 2-3 days.
Yes bye Ravali, thanks for coming.
Bye రా, ఆల్ the best. మళ్ళీ ఒక
ఆడు ఫస్ట్ ఉంటాడు వెళ్ళిపోవడానికి ఇంటికి.
గురు. నువ్వు కూడా కొంచెం తాగు,
నువ్వు పెట్టే టార్చర్ భరించలేక.
నాకెందుకు, ఎందుకు లేనప్పుడు
కొంచెం తాగు, కొంచెం తాగు.
తాగమయ్యా, ఉన్నది వస్తుంది, ఉన్నది పోతుంది, పోయింది వస్తుంది.
బలవంతం చేస్తున్నావు బ్రో.
బలవంతం
ఏసే ఏసే మళ్ళీ ఎందుకే ఏసే.
దాంతో కాదు,
నాకన్నా ఎక్కువే, నాకన్నా ఎక్కువ వేసుకున్నాడు.
ఏ అదేమైనా కోక్ అనుకుంటున్నావా? ఇది కాదు, మనోడు ఏమైనా కోక్ అనుకుంటున్నాడు ఏంటి? తాగమనగానే దగ్గు ముందు తాగేస్తున్నావు.
మరి తాగమన్నారు కదా.
సరే ఇప్పుడు ఎలాగో ఇద్దరు తాగారు, నువ్వు తాగు.
నేను తాగనలే.
ఏ కొంచెం తాగు గురు.
ఏ అసలుకే కార్లో వెళ్తున్నావు, ఇద్దరు
నేను ఉన్నప్పుడు, నేను దగ్గు ఉన్నప్పుడే తాగను.
గురు ఇప్పుడు తాగించాలి అట్టగా.
కలిసి వెళ్తున్నారు.
ఏ తాగితే ఇప్పుడు మనోడిది అంటుకోకుండా ఉండిద్ది కారులో, అది వైరస్ అది అంటుకునిద్ది.
మే ముందు ప్రికాషన్స్ తీసుకో,
అమ్మ బాబాయ్ ఎలా ఉంది ఏంటిది?
తాగించు,
తాగమయ్యా కొంచెం నా కోసం వెళ్ళే ముందు ప్లీజ్,
ప్రికాషన్స్ మాయా జస్ట్ అంతే.
వాంతి అయిపోద్ది నాకు.
ఏమవ్వదు ప్లీజ్,
తాగమే.
నాకు నీకు తెలుసా లేదా నాకు జబ్బు ఉన్నప్పుడు
కొద్దిగా ఒక్క చొక్క, ఒక్క చొక్క,
ఏ
అటు ఇటు చేసి పడేమాకండి అది.
ఒకటే చొక్క, ఎక్కువ వద్దు. కమాన్, ఒక్క చొక్క,
వద్దు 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 మాయా,
కొంచెం
ఒక్కటే చొక్క, వాసన చూడకు.
నాకు వాసన పడదు, నాకు ఆ వాసన పడదు
ఈ వాసన పడదులే నిజమే.
సరే నీకోసం నేను తాగుతాలే, నీకోసం నేనే
తాగట్లేదు బ్రో,
మాయా.
తాగుతా.
నాకు అసలు జబ్బు ఉన్నప్పుడే నేను మందు వేసుకోను, లేనప్పుడు నువ్వు
నువ్వు వేసే
అదేలే అదేలే,
వేసుకోమంటున్నావు, అదే ఎంత ఘోరం.
మందు వేరులే.
మందు వేసుకోవాలే, నువ్వు మందు వేసుకో.
ఓన్లే ఓకే, వెళ్ళిపోతున్నారు కుర్రోళ్ళు. ఇంటి దగ్గర నుంచి కొన్ని పచ్చళ్ళు వచ్చినాయి. ఇగోండి చేప పచ్చడి, రొయ్య పచ్చడి. అయితే ఇది ఉల్లి ఆవకాయ పచ్చడి మాయా లాంచ్ చేసాం, మామిడికాయల సీజన్ కదా. ఉల్లి ఆవకాయ అంటే చాలామంది ఉల్లిపాయలతో ఆవకాయ పెడతారు అనుకుంటారు, కాదు. ఉల్లి ఆవకాయ అంటే మామిడికాయని టెంక తీసేసి ఉల్లిపాయ ముక్కలు ఎలా అయితే మనం చిన్న చిన్న కట్ చేసుకుంటామో అలా కట్ చేసి దాంతో ఆవకాయ పచ్చడి పట్టిన స్టైల్లో పచ్చడి పడతారు. అసలు పుల్లగా కారంగా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. మన వెబ్సైట్లో ఉంది. బా పులుపు పుల్లగా క్రేవింగ్స్ ఎవరికైనా వస్తే ఆవకాయ పచ్చడి ఆర్డర్ పెట్టుకుని తినండి, చాలా బాగుంది పచ్చడి టేస్ట్ అయితే. అది మా మ్యాటర్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.